ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
So hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మనకు నేడు వైఎస్ఆర్ చేయూత నిధులైతే విడుదల చేయడం జరిగిందనమాట. సో మనకు నేడు అనకాపల్లి జిల్లా పిసినికాడలో నాలుగో విడత నిధులు బటన్ నొక్కి విడుదల చేయనున్న సీఎం జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ మనకు నాలుగో విడత డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఆ వీడియో క్లిప్ కూడా మీకు ఈ వీడియోలో కూడా మీకు ప్లే చేయడం జరుగుతుందన్నమాట. సో యాడ్ చేశాను, ఒకసారి వీడియో కూడా చూడండి. కంప్లీట్ మనకు వైఎస్ఆర్ చేయూత కింద మనకు వైఎస్ఆర్ రైతు భరోసా కింద కంప్లీట్గా మనకు నాలుగో విడత కింద డబ్బులు అయితే మహిళల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించిన వీడియో కూడా మీరు చూడవచ్చు.
60 కోట్ల 49 లక్షల రూపాయలు నేరుగా మనమంతా చూస్తూ ఉన్నాము. బటన్ నొక్కి ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. వరుసగా నాలుగవ ఏడాది అక్క చెల్లెమ్మల సాధికారత కోసం కృషి చేస్తున్నటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళా దినోత్సవం రేపు జరుపుకుంటున్నటువంటి శుభతరుణంలో మహిళలందరికీ బాసటగా నిలుస్తున్నటువంటి మహిళా పక్షపాతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం. సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం, స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం మహిళలం మెప్మ మహిళలం, స్వశక్తితో ముందుకేగ వీరనారులం. మహిళలం అరరే మహిళలం, మహిళలం మహిళలం సంఘ మహిళలం, జననేత జగనన్నకు అక్క చెల్లెలం.
అలాగే చెక్ ను కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి.
అయితే మనకు కంప్లీట్గా మహిళ బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే ప్రాంతం బాగుంటుంది, ప్రాంతం బాగుంటే రాష్ట్రం బాగుంటుందని నమ్మినటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుంచి అక్క చెల్లెమ్మల ఆర్థిక అభివృద్ధి కోసం వివిధ పథకాలను అమలు చేస్తున్నారంటూ చూసుకోవచ్చు. అయితే లక్షలాది మంది మహిళలకు ఆర్థికంగా ఆసరా అందిస్తూ వ్యాపారాలు, చేతి వృత్తులు, చిన్నపాటి పరిశ్రమల వైపు చేయి పట్టి నడిపిస్తున్నారంటూ చూసుకోవచ్చు. ఈ మహాయజ్ఞంలో భాగంగా గురువారం వైఎస్ఆర్ చేయూత పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు జీవనోపాధుల నిమిత్తం ఒక్కొక్కరికి 18,750 రూపాయల చొప్పున నాలుగో విడత ఆర్థిక సాయం కంప్లీట్గా విడుదల చేశారంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, మనకు కంప్లీట్గా అకౌంట్లో డబ్బులు జమ అంటూ చూసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులను సీఎం జగన్ విడుదల చేశారు. అనకాపల్లి జిల్లాలో జరిగిన కార్యక్రమంలో 26.98 లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలో బటన్ నొక్కి కంప్లీట్గా 5,60,49,000 కోట్లు అయితే జమ చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. వైఎస్ఆర్ చేయూత పథకం కింద సంబంధించి మనకు అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏడాదికి 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారంటూ చూసుకోవచ్చు అనమాట. నాలుగు విడతల్లో ఒక్కొక్కరికి మొత్తం కలిపి 75,000 రూపాయల వరకు ఆర్థిక సాయము అందించినట్లు ప్రభుత్వం తెలిపిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, సో మీ యొక్క ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కంప్లీట్గా మనకైతే వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత డబ్బులు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే కంప్లీట్గా విడుదల చేయడం జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికి డబ్బులు పడ్డాయి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching this video. జై హింద్.